లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
హనుమాన్ చిన్న సినిమాగా రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర ఊహించని విధంగా రికార్డు కలెక్షన్స్ తో దూసుకెళ్తోంది. Teja Sajja హీరోగా Prashanth varma తెరకెక్కించిన హనుమాన్ సౌత్ లోనూ నార్త్ లోనే కాకుండా ఓవర్సీస్ లో కూడా రికార్డు కలెక్షన్స్ వసూలు చేస్తుండటం విశేషం. ఈ సినిమాకు తక్కువ థియేటర్లు దొరకడంతో వివాదాస్పదమైంది. ఈ కారణంగా ఈ మూవీ వార్తల్లో నిలవడంతో కావలసినంత పబ్లిసిటీ వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఎలాంటి ఖర్చు లేకుండానే కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే కానీ రాని పబ్లిసిటీ వచ్చింది. ఇది హనుమాన్ కు ప్లస్ అయింది. ఈ మూవీ సౌత్ లోనూ నార్త్ లోనూ రికార్డు కలెక్షన్స్ తో నేటికి దూసుకెళ్తోంది. ఇక ఓవర్సీస్ విషయానికి వస్తే సినిమా రిలీజ్ అయిన నాలుగు రోజుల్లోనే మూడు మిలియన్ల డాలర్లు వసూలు చేయడం విశేషం. దీంతో హనుమాన్ ఓవర్సీస్ లో టాప్ టెన్ లిస్ట్ లో చేరింది. ఈ టాప్ టెన్ లిస్ట్ పరిశీలించినట్లయితే బాహుబలి టూ మూవీ ఇరవై మిలియన్స్ తో ఫస్ట్ ప్లేస్ లో ఉండగా ట్రిపుల్ ఆర్ పద్నాలుగు పాయింట్ మూడు మిలియన్స్ తో సెకండ్ ప్లేస్ లో నిలిచింది. సలార్ ఎనిమిది పాయింట్ తొమ్మిది మిలియన్స్ తో థర్డ్ ప్లేస్ లో నిలిచింది. బాహుబలి వన్ మూవీ ఎనిమిది మిలియన్స్, అలవైకుంఠపురంలో మూడు పాయింట్ ఆరు మిలియన్స్, రంగస్థలం మూడు పాయింట్ ఐదు మిలియన్స్, భరత్ అనే నేను మూడు పాయింట్ నాలుగు మిలియన్స్, సాహో మూడు పాయింట్ రెండు, ఆదిపురుష్ మూడు పాయింట్ ఒకటి, హనుమాన్ మూడు మిలియన్లు సాధించింది. Baahubali two top one place లో ఉండగా హనుమాన్ టాప్ టెన్ ప్లేస్ లో ఉంది. మూడు మిలియన్స్ వచ్చినా ఇంకా దూకుడు తగ్గలేదు. ఆదిపురుష్, సాహో, భరత్ అనే నేను రికార్డులను క్రాస్ చేసి ఇంకా ముందు వరుసలోకి వెళ్లే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. టాప్ టెన్ లోకి రావాలని చాలా మంది హీరోలు అనుకుంటారు. కానీ చిన్న హీరో Teja Sajja ఓవర్సీస్ లో టాప్ టెన్ ప్లేస్ లో నిలవడం విశేషం.